Welcome to జనం కోసం J5 TV. సాంఘిక సంక్షేమ హాస్టల్ కార్మికుల వేతనాల సమస్య పరిష్కరించకపోతే సమ్మెను ఉధృతం చేస్తాం. కార్మిక వేతనాల సమస్యపై కలెక్టర్, జీఎస్డీఓ వెంటనే స్పందించాలి. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి పొదిల రామయ్య.
ఇవ్వకపోతే కార్మికులు ఏ విధంగా జీవిస్తారనేది అధికారులు ఒక్కసారి ఆలోచన చేయాలి. కానీ ఇంతవరకు ఆలోచన చేయకుండా 10 నెలలుగా పెండింగ్లో పెట్టి కార్మికుల యొక్క శ్రమను దోచుకుంటున్న పరిస్థితి ఈ జిల్లాలో కనిపిస్తూ ఉంది. కనీసం ఈఎస్ఐ, పిఎఫ్ కూడా అమలు చేయకుండా రోజు దొంగ కార్డులు సృష్టించి మేము ఈఎస్ఐ, పిఎఫ్ అమలు చేస్తున్నామని అధికారులు దొంగ తిరుగుడు మాటలు చెప్పడం సరైన చర్య కాదు. అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మిక చట్టాల్లో భాగంగా ఈరోజు కనీస వేతనాల చట్టాలు వచ్చినాయి. ఈ దేశంలో అనేక రకాల చట్టాలు వచ్చినాయి. కానీ చట్టాలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఈరోజు వాళ్ళకి 21,500 ఆర్డర్ కాపీలో వాళ్ళకి ఇవ్వాల్సిన వేతనం ఇవ్వకుండా కేవలం 13,500 రూపాయల వేతనం ఇస్తూ కార్మికుల యొక్క శ్రమను దోచుకుంటున్న అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే తప్పకుండా ఈ సమ్మెను ఉధృతం చేస్తాం. ఈ రోజు నుంచి ప్రారంభమైన సమ్మె అవసరమైతే దాన్ని సుదీర్ఘంగా ముందుకు తీసుకెళ్లి కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా వారి వెన్నంటి ఉండి 10 నెలల.